Hi friends, welcome back to Vasavi Vlogs. ఈరోజు అయితే మా అమ్మమ్మ రాగి సంగటి చేస్తుందంట. ఎలా చేస్తుందో చూసేద్దాం రండి. అమ్మమ్మ చెప్పమ్మమ్మ, ఏమేమి కావాలో?
ఒక గ్లాసు రైస్ కడిగి పెట్టుకున్నాము. ఒక గ్లాసు రాగి పిండి, ఇంకా ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాము. దానికి 5 గ్లాసుల వాటర్ పెట్టుకోవాలి. ఈ గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యి వేసుకోవాలి. అరగంట ముందు కడిగి పెట్టిన బియ్యంలో నుండి వాటర్ తీసేసి బియ్యం మరుగుతున్న వాటర్లో వేయాలి. వాటర్లో అయితే బియ్యం వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ బియ్యం బాగా ఉడకనివ్వాలి, అన్నంలాగా కావాలి. ఇంకో కొంచెం ఇట్లా పలుకు ఇరిగేదాకా ఉంచుకోవాలి. పిండి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి అట్లే ఉంచుకోవాలి. రాగి పిండి ఇందులో వేసినాక కొద్దిసేపు ఉంచితే వాటర్ అనేటివి ఇట్లా పీల్చుకుంటాయి. రాగి పిండి వాటర్ పీల్చుకొని జరకు ఉడకాలి. అందులోనే 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. స్లో పెట్టి కలుపుకోవాలి. మేము కొంచెం బియ్యం ఇక్కడ ఎక్కువ తీసుకున్నాము, రాగి పిండి కొంచెం తక్కువ తీసుకున్నాము. ఇష్టం ఉన్న వాళ్ళు మొత్తం రాగి పిండితోనే చేసుకోవచ్చు. మొత్తం ఇట్లా కలిపినాక సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక బౌల్కి కొంచెం నెయ్యి రాసుకోవాలి.
మా అమ్మమ్మ అయితే రాగి ముద్దని ఇలా బౌల్లోకి అయితే వేసింది. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం మనం. ఇదైతే మా అన్నయ్యనే చేయమన్నాడు, అందుకే మా అమ్మమ్మ అయితే రెడీ చేసింది రాగి సంగటిని.
కొంచెం నెయ్యి వేసుకోవాలి.
చక్రి ఇక తిను.
అమ్మ, నా ఇష్టమైంది, ఇన్ని రోజులకు చేసిర్రు.
బాగుందా?
మస్తు బాగుంది.
మా అన్నయ్య అయితే తిని చూసిండు, చాలా బాగుందంట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.